ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్లో న్యూడ్ పూల్ పార్టీ ఆరోపణలతో పెద్ద దుమారం రేగింది. ఓ ప్రముఖ బార్లో యువతీ యువకులు మద్యం సేవిస్తూ అశ్లీల దుస్తులతో పార్టీలో పాల్గొన్నారని ఆరోపణలున్నాయి. సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ కావడంతో ప్రజల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. మేధావులు, రాజకీయ నాయకులు, సామాజిక సంస్థలు ఈ సంఘటనను ఖండిస్తూ ఇది కేవలం వినోదం కాదు, నైతిక విలువల పతనానికి సంకేతమని విమర్శించారు. తల్లిదండ్రులు కూడా యువత భవిష్యత్తుపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎన్ఎస్యుఐ నేతలు పార్టీలు చేయడంలో తప్పులేదు, కానీ హద్దులు దాటితే అది విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తుందంటూ ప్రభుత్వాలు, విద్యా సంస్థలు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నెటిజన్లు కూడా ప్రభుత్వం చిన్న విషయాలపై ఆంక్షలు విధిస్తోంది, కానీ ఇలాంటి అసభ్యకర పోకడలపై ఎందుకు కఠిన చర్యలు తీసుకోవట్లేదని ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం రాయ్పూర్ ఘటనపై ప్రజల నుంచి ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతోంది. ఇలాంటి పార్టీలకు అనుమతులు ఇవ్వకూడదని కోరుతున్నారు. Raipur nude pool party వివాదం సమాజంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో స్పష్టం చేస్తోంది.